హాయ్ హలో, అందరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పాలకూర ఉల్లి కారం ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ పాలకూర ఉల్లి కారానికి 4 కట్ట పాలకూర తీసుకోవాలి. 4 కట్టలు పాలకూర తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా పాలకూర సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకుందామండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియో కొత్త కొత్త వీడియో చేస్తుంటే నోటిఫికేషన్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. ఇలా కట్ చేసుకున్న పాలకూరకు వాష్ చేసుకుందాం ఒక బౌల్లో పెట్టుకొని. ఇలా పాలకూర కట్ చేసుకున్న తర్వాత 4 ఆనియన్ తీసుకున్నాను. 4 ఆనియన్స్, 4 పాలకూర కట్టకి 4 ఆనియన్స్ తీసుకున్నా నేను. మీరు ఎంత క్వాంటిటీ ఉంటే అంతే తీసుకోండి. నేనైతే 4 తీసుకున్నాను ఆనియన్స్. ఇలా ఆనియన్స్ 4 సైడ్ కట్ చేసుకోవాలి. 4 సైడ్ కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకొని మిర్చి పట్టుకోవాలి. వాటర్లో ఎందుకు వాష్ చేసుకోవాలంటారా? వాటర్లో వాష్ చేసుకోవటం వల్ల మనకు అవి మంట రాకుండా ఉంటుంది, కళ్ళు మంట రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత 2 సైడ్లు మనం వాటర్లో వాష్ చేసుకోవాలండి. ఇలా మిర్చి పట్టుకుందాం ఆనియన్స్కి, లేదంటే కళ్ళు బాగా మంట వస్తుంది. ఇలా మిర్చి పట్టుకుందాము ఆనియన్స్. ఇలా మిర్చి బౌల్లో ఆనియన్ వేసుకున్నాను. ఇలా 4 వెల్లుల్లిపాయలు తీసుకొని పెట్టుకున్నానండి. ఒకటి పెద్ద సైజు ఉంటే చాలు, ఒక వెల్లుల్లిపాయలు పెట్టుకున్నాను. 2 స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఈ కర్రీకి జీలకర్ర చాలా టేస్ట్ వస్తుంది. జీలకర్ర ఖచ్చితంగా వేసుకోండి. ఇలా కారం పొడి కూడా ఇందులోనే వేసుకోవాలండి. 2-3 స్పూన్ కారం పొడి వేసుకుంటున్నా నేను. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి.
4 పాలకూర కట్ట కదా, కొంచెం కారం పొడి ఎక్కువ పడుతుంది. మీరు రెండు తీసుకుంటే రెండే వేసుకోండి. పాలకూర క్వాంటిటీ బట్టి మనం అన్నీ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఇందులోనే వేస్తున్నానండి. సాల్ట్ 1 స్పూనే వేస్తున్నాను, ఎందుకంటే పాలకూర కదా చాలా చేదు వచ్చేస్తుంది. పాలకూరలో మనం ఎక్కువ సాల్ట్ వేస్తే తినలేము. చూసుకొని చెక్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే 1 స్పూనే పెట్టాను. ఇలా మిర్చి పట్టేసుకోండి. కొంచెం మెత్తగా కాకుండా కొంచెం కచ్చా బచ్చాగా మిర్చి పట్టుకోవాలండి ఆనియన్స్. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇలా కచ్చాబచ్చాగా మనం ఈ ఆనియన్ పేస్ట్ పట్టుకున్నాను. గ్యాస్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఈ కర్రీకి ఆనియన్ కొంచెం ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఈ కర్రీకి ఆయిల్ చాలా టేస్ట్ బాగా వస్తుంది. లాస్ట్ వరకు మొత్తం ప్రిపరేషన్ అయ్యేదాకా, కర్రీ మొత్తం ప్రిపరేషన్ అయ్యేదాకా ఆయిల్ ఏమీ ఉండదండి, ఆయిల్ మొత్తం డ్రై అయిపోద్ది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేసి ఇలా 3-4 వెండి మిర్చి పెడుతున్నాను. కర్రపాకు వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా ఇందులోనే వేసుకోండి కొంచెం డ్రై అయ్యాక. ఆ తర్వాత ఆనియన్ పేస్టు చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నానండి నేను. ఆనియన్ పేస్ట్ బాగా ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి నేను. పాలకూర శుభ్రం కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, వాటర్ మొత్తం పోయేలాగా. ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక కొంచెం ఆనియన్ పేస్ట్లో కొంచెం ఆయిల్ బాగా తేలాక మనం పాలకూర కట్ చేసుకుని పెట్టుకుందాము. ఆనియన్ ఫ్రై బాగా బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన మొత్తం పోయే వరకు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్ ఫ్రై ఎంత బాగా ఫ్రై అయితేనే అంత బాగా టేస్ట్ వస్తుంది. మొత్తం ఆనియన్ ఫ్రై దాంట్లోనే ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోండి, చూసుకొని ఫ్రై చేసుకొని తర్వాత శుభ్ర బాగా ఆయిల్ పైన వచ్చేసింది అని తెలిసాక మనం శుభ్రంగా కట్ చేసుకొని వాష్ చేసుకుని శుభ్రం చేసుకున్న పాలకూరను కూడా అందులో వేసుకోండి. గ్యాస్ కొంచెం స్లో చేసుకొని వేసుకుందాం. ఇలా బాగా కలుపుకోండి గ్యాస్ స్లో చేసుకొని.
ఇలా బాగా కలిసాక కొంచెం గ్యాస్ హైలో పెట్టి వదిలేసేయండి. ఇలా వాటర్ బాగా వస్తుంది దీంట్లో. వాటర్ మొత్తం పోయేదాకా డ్రై అవ్వాలి. మధ్య మధ్యలో వచ్చి చెక్ చేసుకోండి. ఇలా వాటర్ డ్రై అవుతుంటూ చెక్ చేస్తూ ఉండాలి. ఈ పాలకూర ఉల్లికారం అందరు చాలా ఇష్టపడి తింటారండి. చేసుకోండి. ఎవరు ఎప్పుడు చేసుకోలేకపోతే ఈసారి కొత్తగా ట్రై చేయండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికి ఇష్టం ఉంటుంది. అందరు బాగా తింటారు. ఈ పాలకూర ఉల్లి కారం ప్రిపరేషన్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. రైస్తో కానీ, రోటీతో కానీ, చపాతీతో కానీ అన్నిటితో బాగుంటుందండి. ఇదిగో చూసారా, మొత్తం వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. కొంచెం అడుగు కూడా అంటుకుంది. ఈ పాలకూర కర్రీకి కొంచెం డ్రై అయ్యి కొంచెం కింద అడుగు అంటాలండి. అప్పుడే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ 1 డ్రాప్స్ కూడా లేకుండా మొత్తం డ్రై అయిపోయింది. అప్పుడే ఈ పాలకూర ఉల్లి కారం చాలా టేస్ట్ ఉంటుంది. నేను కొంచెం కస్తూరి మెత్తి వేసుకుంటున్నానండి. కొంచెం కస్తూరి మెత్తి వేసుకోవటం వల్ల ఈ కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మానేయండి. ఇలా కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేయటం వల్లనే ఈ పాలకూర ఉల్లికారం చాలా టేస్ట్ ఉంటుంది. లాస్ట్కి వేసుకోండి. వాటర్ మొత్తం డ్రై అయ్యాక వేసుకోండి. ఇలా అన్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలిసాక గ్యాస్ కట్ చేసి ఓ 10 మినిట్ తర్వాత వేడి వేడి రైస్ మీద తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొత్తగా కూడా అనిపిస్తుంది ఈ కర్రీ. ఎప్పుడు తినలేని కర్రీ కొత్తగా తిన్నట్టు అనిపిస్తుంది. అండ్ మన నాన్ వెజ్ ఎలా తింటామో అప్పుడు ఎలా టేస్ట్ ఉంటుందో నోట్లో అలాగే టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా కలిసాక గ్యాస్ కట్ చేసుకోండి. బాగా కలుపుకోండి, చాలా జాగ్రత్త చూసుకొని బాగా కలుపుకోండి. ఎందుకంటే 1 డ్రాప్స్ వాటర్ కూడా ఉండకూడదు దాంట్లో. అప్పుడే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అడుగు అంటుకున్నట్టు వండాలి. ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నానండి. ఇలా సర్వ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని వేడి వేడి రైస్ మీద పెట్టుకొని తినండి. ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా వేడి వేడి రైస్తో తింటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. రైస్తోనే కాదు, చపాతీతో కానీ రోటీతో కానీ అన్నిటితో చాలా బాగుంటుంది.